ఉదయకాలపు ప్రార్థన. రాత్రంతా కాసి దాసి కాపాడి ఈ ఉదయం వరకు లేచి నిన్ను స్తుతించే కృప ఇచ్చినందుకు స్తోత్రాలు, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావంలో చెల్లించుతున్నాము తండ్రి. ఎందుకు పనికిరాని నన్ను నిన్ను స్తుతించే భాగ్యం నాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. అంతేగాక ఈరోజు సండే ప్రేయర్కి వెళ్ళి చర్చిలో ప్రార్థించే నీ సేవకులు, సేవకురాలు ఉన్నారు ప్రభువా. వారందరినీ నీ మహిమతో నింపి నీ కార్యాలు జరిపించండి. నీ యందు భయభక్తులు గల విశ్వాసులు ఉన్నారు ప్రభువా. నీ కుమారులను, నీ కుమార్తెలను నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి నీ దాసుని చెప్పిన మాటలు విని వినే చెవి, గ్రహించే మనసును అందరికీ దయచేయమని కోరుతున్నాను తండ్రి. ప్రపంచ దేశాలలో ఎంతోమంది ఉన్నారు, కోట్లాది మంది నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా. మీ మహిమతో నింపి మీ కార్యములు జరిపించమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మంచి రిజల్ట్స్ రావాలని కోరుతున్నాం తండ్రి. మీరే గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ఈ ఉదయం నుంచి సాయంకాలం వరకు పనులలో, ప్రయాణాల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండండి దేవా. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంవత్సరంలో మరో దయా కిరీటం దయచేయండి ప్రభా. అంతేగాక యవనస్తులను, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు సిగురింపును దయచేయండి. ప్రతి బిడ్డను మీరు కాపాడండి, దీవించండి, రక్షించండి, ఆశీర్వదించండి తండ్రి. దేశ విదేశాల్లో ఎంతమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఉంటున్నారు ప్రభా. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. వారి కుటుంబాలను రక్షించండి ప్రభా. వారందరూ కూడా మారు మనసు పొందే భాగ్యం కలుగచేయండి నాయన. ఎంతోమంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు నాయన. వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకొని వారికి మంచి ఉద్యోగాలు వచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలం సమయంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, మండలాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఆలోచన శక్తిని ఇవ్వండి ప్రభువా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలకు మంచి సేవ చేసేలాగా సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది యువత బానిసలుగా మారుతున్నారు ప్రభా. చెడు వ్యసనాలకు బానిసలై మత్తుమందు, త్రాగుడు, గంజాయి, బెట్టింగ్ యాప్స్ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల వాటికి బానిసలు అవుతున్నారు తండ్రి. వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరే ముట్టండి ప్రభా. వారికి మంచి ఆలోచన శక్తినివ్వండి ప్రభా. యవనస్తులు చెడిపోకుండా చూడండి ప్రభా. చాలామంది బిడ్డలు వ్యాపారాల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళుతూ వస్తూ ఉన్నారు నాయన. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పనుల్లో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పిల్లలకు స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టవలసి ఉంది ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఆర్థిక సహాయం అందేలాగున సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరైతే హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారో వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. చాలామంది స్త్రీలు గర్భకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్నటువంటి సమస్యను మీరే తీర్చండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. నార్మల్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి ప్రభా. థైరాయిడ్, గుండె జబ్బులు, క్యాన్సర్, HIV, AIDS, అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు నాయన. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభా. వారందరూ కూడా మారు మనసు పొందేలాగున సాయం చేయండి ప్రభా. వారి వారి కుటుంబాలను సక్రమంగా చూసుకునేలాగున సాయం చేయండి ప్రభా. సొంత గృహాలు లేక ఎంతోమంది అద్దె ఇంట్లో ఉంటూ ఉంటూ ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా నూతన గృహాన్ని ఇవ్వండి ప్రభా. ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవసరతలు తీర్చండి నాయన. వారికి సహాయం చేయండి ప్రభా. వారు ఏ ఏ అవసరాల కోసం ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్.